మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? ఇవాళ అంతగా ప్రజాదరణకు నోచుకోని చిత్రం పూజాఫలం గురించి కొన్ని విశేషాలు మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. పూజాఫలం చిత్రం 1964 జనవరి మొదటి వారంలో వచ్చింది. ఇది శంభు ఫిలిమ్స్ పతాకంపై దగ్గుబాటి లక్ష్మీనారాయణ చౌదరి గారు నిర్మించారు. అంతకుముందు ఆయనే నమ్మిన బంటు చిత్రం 1960లో తీశారు. అది ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం వహించారు. పూజాఫలం చిత్రం bnreddy గారు దర్శకత్వం వహించారు. ఆయన రెండే సినిమాలు చేశారు. ఆ రెండిట్లో అంటే వాహిని కాకుండా బయట సినిమాలు రెండే చేశారు. ఒకటి భాగ్యరేఖ, ఇంకోటి పూజాఫలం. అయితే పూజాఫలం ప్రముఖ కథకులు, కథారచయిత మునిపెల్ల రాజు గారి పూజారి నవల ఆధారంగా తీశారు. bnreddy గారు నిజంగా దీన్ని ఒక కళాఖండంగా మలిచారు. పూజాఫలం అనగానే మనకు గుర్తుకొచ్చేది పగలే వెన్నెల జగమే ఊయల అనేటువంటి పాట గుర్తుకొస్తుంది కదా. సినిమా అంతా కూడా ఒక హాంటింగ్ మెలడీ లాగా ఇది సాగుతుంది. అయితే ఎందుకు ఈ సినిమా ఆడలేదు? కొన్ని విశ్లేషణ కాదు కానీ కొన్ని ఆశ్చర్యపరిచే విషయాలు నాకు అనిపిస్తాయి. అంతకుముందు వెలుగు నీడలు, డాక్టర్ చక్రవర్తి, ఆరాధన వీటన్నిటిలో కూడా అక్కినేని ఉన్నారు కదా, అక్కినేని ఉన్నారు, అలాగే సావిత్రి, జమున వీళ్ళు నటించారు. అక్కడ బహుశా అక్కడ కూడా కొంచెం విషాదం ఇవన్నీ ఉంటాయి. అక్కడ పాటలు బాగున్నాయి, ఇక్కడ పాటలు బాగున్నాయి, అక్కడ విషాదం ఉంటుంది, ఇక్కడ విషాదం ఉంటుంది. అయినా ఎందుకు ఇక్కడ విషాదం ఉంటే ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు, అంటే ప్రేక్షకులు యాక్సెప్ట్ చేయలేదు, అక్కడ విషాదం ఉంటే ఎందుకు యాక్సెప్ట్ చేశారు అనేది నాకు అనుమానం వచ్చింది. పూజాఫలం సరే, కథ టూకీగా ఒక రెండు మాటలు చెప్పి ముగించి తర్వాత వెళ్తాను. ఒక జమీందారు కొడుకు మధుబాబు అంటే అక్కినేని, ఆయనకి బిడియస్తుడు, ఇంట్రోవర్టు, సిగ్గరి, ముఖ్యంగా తల్లి లేని బిడ్డ కావటంతో ఆడవాళ్ళన్నా ఆడపిల్లలన్నా చాలా బెరుకు. అసలు మీకు ఆ సినిమాలోని మొదటి షాట్లోనే ఆడపిల్లలు మెట్లెక్కి, కాలేజీ మెట్లెక్కి పైకి వస్తుంటే అక్కినేని ఒక మూలగా ఒదిగిపోతారు. అంటే హీరో క్యారెక్టర్ ఎలాంటిదో, అంటే హీరో స్వభావం ఎలాంటిదో bnreddy గారు ఆ మొదటి షాట్లోనే మనకు చెప్తారు. అలాంటి అతని జీవితంలో ఒక జంఝామారుతంలా ప్రవేశిస్తుంది వాసంతి అనేటువంటి పాత్ర, జమున పోషించారు. అంటే వీళ్ళింట్లో ఈ జమీందార్ గారింట్లో ఒక పోర్షన్ అద్దెకుంటే ఒక బ్యాంక్ యజమాని కుటుంబంలో వస్తుందన్నమాట. అందులో తల్లి కనిపిస్తారును, ఆ తల్లి హేమలత గారు, వీళ్ళిద్దరు కానీ ఇంకెవరు కనిపించరు. ఇక్కడ ఎప్పుడైతే ఆ అమ్మాయి చలాకీతనం చూసి ఏఎన్ఆర్ అంటే అక్కినేని మధుబాబు పాత్ర అయితే ఉందో చాలా భావుకుడు, కళాపిపాసి, అంటే ఒక ఆర్టిస్టిక్ టెండెన్సీ ఉన్నవాడు. ఇంట్లోనేమో అన్ని వాయిద్యాలు ఉంటాయి, వీణ, వయలిన్, సితారా, తబలా ఇవన్నీ ఉంటాయి. ఇంకో పక్కన భాగవతం, రామాయణం ఇలాంటి పుస్తకాలు ఉంటాయి. అంటే మంచి అభిరుచి ఉన్నవాడు హీరో అని చెప్పి డైరెక్టర్ గారు ఎస్టాబ్లిష్ చేస్తారు రెడ్డి గారు. అతను మంచి వయలిన్ ప్లేయర్, చక్కగా వయలిన్ వాయిస్తూ ఉంటాడు. ఈ పాత్ర, వాసంతి పాత్ర సడన్గా అతని జీవితంలో ప్రవేశించి సుడిగాలిలో చుట్టేసి అంతా తిరిగి, ఆ బండిలో పియానో ఉంటుంది, పియానో ఆ అలవరసల్ని వాయించి తర్వాత ఏమిటి మీ ఇంట్లో అన్ని ఇలాంటి పుస్తకాలేనా, చందమామ, డిటెక్టివ్ నవల్స్ ఇవేం లేవా, వారపత్రికలు లేవా అని చెప్పి అడుగుతుంది, గడుసుగా అడుగుతుంది. అది అతని మీద చాలా ప్రభావం చూపించి, అంటే ఒక అడ్మైర్ చేస్తాడు, అదే ఆరాధనగా మారుతుంది. ఒకరోజు అంటే ఈ క్రమంలోనే పగలే వెన్నెల జగమే ఊయల కదలే ఊహలకే కందులుంటే అనే పాట పాడంగానే ఫ్లాట్ అయిపోతాడు హీరో. అప్పటి వరకు నిస్తేజంగా ఉన్న అతని జీవితం ఒక్కసారి ఉత్సాహంగా మారిపోతుంది. బహుశా ఇక్కడ bnreddy గారు ఈ పాట అవ్వగానే నెక్స్ట్ డే అతను తన తోటలో నిన్న లేని అందమేదో నిద్ర లేచినెందుకో అని చెప్పి ఒక పాట హీరో చేత పాడిస్తారు. అలా అంటే ఆ వాసంతిని ప్రేమిస్తున్నాను అని చెప్పాలి ఎట్లా అనుకున్న సమయంలో ఆ కుటుంబం వెళ్ళిపోతుంది. అప్పట్లో బ్యాంకులు ఇంకా నేషనలైజేషన్ కాలేదు కాబట్టి ప్రైవేట్ బ్యాంకులే, దానికి ఏజెంట్గా పనిచేసి ఆ బ్యాంకు దివాలా తీయటంతో రాత్రికి రాత్రి ఖాళీ చేసి ఆ ఇంటి తాలూకు తాళాలు, ఇవ్వాల్సిన డబ్బులు ఇవన్నీ కూడా ఆ ఎస్టేట్ అనుకోండి, ఆ దివాన్ అనుకోండి, దానికి ఒక మేనేజరు లేదంటే ఒక గుమాస్తాగా ఉన్నటువంటి గుమ్మడికి ఇచ్చి వెళ్ళిపోతారు. కొన్ని పుస్తకాలు కూడా అంతకుముందు హీరో వాసంతికి ఇస్తాడు, అడిగింది కదా అని చందమామ, డిటెక్టివ్ నవల్స్ లాంటివి కొనిస్తే ఆ పుస్తకాలు కూడా ఇస్తాడు. ఇతను చాలా దిగ్భ్రాంతి చెందుతాడు హీరో. ఒక్కసారి అట్లా వచ్చి అంటే ఒక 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 బలమైన గాలిలో ప్రవేశించి వెంటనే వెళ్ళిపోయినంత ఒక వ్యాక్యూమ్ ఏర్పడుతుంది. ఆ పుస్తకాలని అతను కోపంతో కిందకు వదిలే ఓపెన్ చేసి పడేస్తాడు. పడేసినప్పుడు అందులోంచి ఒక ఉత్తరం బయటపడుతుంది. ఆ ఉత్తరంలో ఇట్లా అనుకోకుండా వెళ్ళాల్సి వస్తుంది, చెప్పకుండా వెళ్ళిపోతున్నందుకు ఏమీ అనుకోకండి, మీరు చాలా ఆదరణ చూపారు, ఆప్యాయత చూపారు అని చెప్పి ఇట్లు మీ సోదరి వాసంతి అనగానే హీరో ఒక్కసారి కంగు తింటాడు, లేదంటే గాయపడుతుంది హృదయం. అప్పటిదాకా తను భావనలు చెప్దాం అనుకున్నటువంటి సమయంలో వాసంతి అలా అనటంతో ఒక నిరాశకు గురవుతాడు. ఇలా అక్కినే అంటే హీరో మధుబాబు జీవితంలో ముగ్గురు స్త్రీలు ప్రవేశిస్తారు.
తర్వాత అతను ఈ ఎస్టేటు గుమస్తా లేదంటే మేనేజరు, దివాన్ ఏదైనా అనుకోండి, గుమ్మడి అద్భుతంగా చేశారు. సో ఆయన కూతురు సీత. ఎప్పుడైతే ఇతను ఇట్లా ఈ వార్త విన్న తర్వాత అతను కొంచెం మానసికంగా వ్యధ చెంది వర్షంలో తడిసి న్యూమోనియా వస్తే అతనికి సపర్యలు చేసేది సీత, అంటే సావిత్రి క్యారెక్టర్. అక్కడ చాలా దైవభక్తురాలు, ఆవిడ కూడా మంచి, ఆవిడ చేత కూడా మంచి పాటలు పాడిస్తారు దర్శకులు. సో అలా ఇదొక పాత్ర. మళ్ళీ రెండోసారి ఆయన ధైర్యంగా చెప్పలేకపోతాడు. హీరో ఇక్కడ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే ఇష్టం అని చెప్పలేకపోతాడు. చెప్పలేకపోయిన తర్వాత సరే వాళ్ళిద్దరికి చిన్న వాగ్వాదం జరుగుతుంది. తను చెప్తే మళ్ళీ రిజెక్ట్ చేస్తుందేమో సీత అని చెప్పి చెప్పడు. చెప్పకుండా ఎప్పుడైతే గుమ్మడి వచ్చి మా అమ్మాయికి సంబంధం చూడాలనుకుంటున్నాను బాబు గారు, మీరు ఆర్థిక సహాయం చేయాలంటే తప్పకుండా మా దివానంలోనే చేద్దాం, మన నివాసంలోనే చేద్దాం, అద్భుతంగా చేద్దాం, మీకు ఎంత కావాలంటే అంత డబ్బు అని చెప్పి ఇదంతా చెప్పిన తర్వాత గుమ్మడి సావిత్రికి లేదా సీత పాత్రకి చెప్పిన తర్వాత సో అప్పటిదాకా ఆ మధుని ఆరాధించినటువంటి సీత పాత్ర ఆ పాత్ర గాయపడుతుంది. ఇలా చెప్పాడు ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య అప్పుడు ఈ మధు అలాగే సీతకి మధ్య ఒక ఆర్గ్యుమెంట్ జరగటం, కోపంతో మధు ఇల్లు విడిచి వెళ్ళిపోవటం, పేకేటి శివరావు అప్పటికే పరిచయం, ఇంకో పక్కన రూమ్మేట్గా జగ్గయ్య ఉంటాడు. జగ్గయ్య డాక్టర్ని చదువుతూ ఉంటాడు. అతనికి నాగేశ్వరరావు హెల్ప్ చేస్తాడు, అతనికి మధుబాబు హెల్ప్ చేస్తాడు. ఇది కథలో ఈ మధు ట్విస్ట్లు ఇవన్నీ. అయితే చివరికి ఏమిటంటే అతను శివనాగిని అనేటువంటి నీలనాగిని అనేటువంటి ఒక వేశ్య మొహంలో పట్టడం, ఆ పాత్ర పోషించి ఎల్ విజయలక్ష్మి. ఇది పూజారి కథలో మధ్యలో అతని ఆస్తిని కాజేయటానికి రమణారెడ్డి అంటే తన తాతగారి సోదరుడు కొడుకు, అతను కోర్టుకు వెళ్ళటం, ఆ ఆస్తి పోవటం, నీలనాగినికి విపరీతంగా హీరో ఖర్చు పెట్టడం, ఇవన్నీ వస్తాయి. చివరికి సరే సుఖాంతం అవుతుంది. అది సావిత్రి పూజాఫలం, ఆ మధుబాబుతోటి పెళ్ళి అవడం లేదంటే హీరోతో పెళ్ళి అవడం అనేది ఉంటే అనుకోండి. ఇది స్థూలంగా కథ అయినా ఇంచుమించుగా వెలుగు నీడలు కానీ ఆరాధన కానీ వీటిలో కూడా నాగేశ్వరరావు గారు ఇలాంటి పాత్రలు పోషించారు కదా, మరి అక్కడ ఆదరించారు, ఇక్కడ ఎందుకు ఆదరించలేదు అనేటువంటి అనుమానం వచ్చినప్పుడు ఇక్కడ హీరో పాత్ర ప్యాసివ్గా ఉంటుంది, కొంత నీరసంగా ఉంటుంది. అంటే అక్కినేనిని అంత ఇంట్రోవర్ట్గా జనం బహుశా ఊహించుకోలేకపోయారేమో అనిపిస్తుంది. కానీ bnreddy గారు గొప్ప అభిరుచి ఉన్న దర్శకుడు కాబట్టి ఆయన రమణారెడ్డి అంటే సినిమా కథకి ఒక హీరో హీరోయిన్ ఇవే సరిపోవు కాబట్టి కామెడీ ట్రాక్ పక్క పాత్రలు అవసరం కాబట్టి రమణారెడ్డి, అలాగే పొట్టి ప్రసాద్ ఆశ్చర్యం వేస్తుంది. మన పొట్టి ప్రసాద్ అనగానే సాగర సంగమం గుర్తొస్తుంది, కానీ పొట్టి ప్రసాద్ 1964లోనే ఒక మంచి రాజబాబు లాంటి పాత్ర ఇందులో బాగానే పోషించాడు తను. అలా ఇది సినిమా అంతా ఇలా నడుస్తున్న వ్యవహారంలో అక్కినేని ఒకటి నీరసంగా కనపడటం లేదంటే ప్యాసివ్గా కనపడటం అనేది జనం జీర్ణించుకోలేకపోయారు. అలాగే అతను ఎప్పుడైతే సీతని ప్రేమించాడో, సీతని ప్రేమించిన వాడు మళ్ళీ ఒక వేశ్య మోహంలో పట్టడం అనేది బహుశా ప్రేక్షకులకు రుచించలేదేమో అనిపిస్తుంది. మీకు దేవదాసులో దేవదాసు చంద్రముఖి దగ్గరికి వెళ్తాడు కానీ చంద్రముఖితో ఏం అనుబంధం ఉండదు. కానీ ఇక్కడ నీలనాగిని అనేటువంటి ఆ వేశ్యతోటి తన ఒక మోహంలో మత్తులో పడి బయటకు వస్తాడన్నట్టుగా చూపిస్తారు. బహుశా అది పాత్రకు ఒక నెగిటివ్, ఒక మైనస్ పాయింట్ అయిందేమో అని చెప్పి అనిపిస్తుంది. సరే, మిగిలిన పాత్రల్లో యథావిధంగా యథాతథంగా గుమ్మ జగ్గయ్య అద్భుతంగా పాత్ర పోషణ చేస్తారు. సరే, జమున మళ్ళీ మొదటి పావు గంట 20 నిమిషాలు ఉన్న జమున చివరి 10 నిమిషాలు పావు గంట రావటం ఇవన్నీ ఉంటాయి. అక్కినేని బహుశా ఎవరో అన్నారు ఇది, అక్కినేని బాటసారిలా ఇందులో కనిపిస్తాడు కానీ ఒక ఉదాత్త భావన హీరోలో అక్కడ లోపించిందేమో, అది కొంచెం దెబ్బతీస్తుందామని కొంతమంది విమర్శకులు ఆ రోజుల్లో చెప్పారు. అది తప్పిస్తే bnreddy గారి దర్శకత్వం మనం చూస్తే కనుక ఆయన మల్లీశ్వర్ చూసినా, ఆ తర్వాత బంగారు పాప చూసినా, అంటే ఆయన మీద బెంగాలీ దర్శకుడు దేవకీ బోస్ ప్రభావం చాలా ఉంది కాబట్టి సడన్గా ఇది మనం బెంగాలీ సినిమా చూస్తున్నాం అనేటువంటి ఫీల్ కూడా అనిపిస్తుంది. సినిమా అంతా జమీందారులు, ముఖ్యంగా నరసరాజు గారి సంభాషణలు పైకం అనే సొమ్ము అనరు, సొమ్ము అని కూడా అనరు, పైకం అని చెప్పి అనటం కానీ ఇలాంటి మంచి మాటలు చాలా బాగున్నాయి. ఎల్వి లక్ష్మి డ్యాన్స్, మదన మనసాయరా పాట కూడా చాలా హిట్ అయినటువంటి పాట. ముఖ్యంగా అక్కినేని వయలిన్, ఆయన ఆ బో వేయటం, వయలిన్ అది ఒక ప్రొఫెషనల్ వయలినిస్ట్ లానే చేస్తారు. నిజంగా రాజేశ్వరరావు గారి గొప్పతనం ఇందులో మనకు బాగా కనిపిస్తుంది. పేరూరు గోపాలకృష్ణను ఆ వయలినిస్ట్ అంటే నిజంగా పగలే వెన్నెల జగమే ఊయల అనేటువంటి వయలిన్ మీద వాయించడం కానీ చాలా చోట్ల ఒక సంఘర్షణ, చివరికి హీరోకి ఒక యాక్సిడెంట్ కావడం, యాక్సిడెంట్లో మళ్ళీ బతికినా కూడా మతి తప్పిపోవడం, ఆ మతి తప్పిపోయే క్రమంలో మళ్ళీ పాత ఇంటికి తీసుకొచ్చి అతనికి మళ్ళీ తిరిగి అతని జ్ఞాపక శక్తిని తెప్పించే ప్రయత్నంలో అతని సీత పాత్ర అంటే సావిత్రి వయలిన్ ఇచ్చి మీరు వాయించండి ఫస్ట్ వాయించలేకపోతాడు. కానీ తర్వాత మనసులో రేగేటువంటి ఒక అల్లకల్లోలం సంఘర్షణ వల్ల రెండు రకాలుగా వయలిన్ వాయిస్తాడు అతను. సో ఇది పేరూరు గోపాలకృష్ణ అద్భుతమైనటువంటి వయలిన్ ప్రదర్శన. దాంతోపాటుగా సినిమా అంతా కూడా నేపథ్య సంగీతం చాలా బాగుంటుంది. రాజేశ్వరరావు గారికి పూర్తి స్వేచ్ఛ దొరికి చక్కగా చేసిన చిత్రం. అంటే ఆయన నమ్మిన బంటు చిత్రంలో కొంత చేసి వెళ్ళిపోయి మాస్టర్ కంప్లీట్ చేసిన దాన్ని ఇక్కడ పూజాఫలంలో పూర్తి చేస్తారు. ఈ సినిమాలో ఒక హారం మనకి క్లోజప్లో చూపిస్తారు. ఆ హారం నిజంగా చెప్పాలంటే bnreddy గారు ఇది చాలా ముఖ్యమైనటువంటిది, ఈ సినిమాలో హారాన్ని క్లోజప్లో చూపిస్తాం, చక్కటి హారం మీరు తేవాలని నిర్మాతను కోరితే ఆయన తెచ్చిన హారం మీకు నచ్చలేదు. ఆయన మళ్ళీ నిర్మాతను తీసుకువెళ్ళి షాపులన్నీ వెతికి అప్పట్లో అంటే 62, 63లో 2000 రూపాయలతోటి హారం కొంటే నిర్మాత ఇంత ఖర్చాన్ని గొనుకుతుంటే నిర్మాత గారు ఇది నా ఖర్చులో రాసేసేయండి, అంటే నాకు ఇచ్చేటువంటి ఫీజులో దీన్ని మినహాయించేయండి అని bnreddy గారు చెప్పారు. అంటే ఆయన సినిమాకి ఎంత కమిటెడ్గా ఉంటారన్నది మనకి ఈ ఒక హారం ద్వారా మనకు తెలుస్తుంది. ఈ చిత్రం ఏంటంటే bnreddy గారి సినిమాలకి కళాత్మక సినిమాలుగా పేరు వచ్చింది, కానీ వాణిజ్యపరంగా అవి పెద్ద ఒక వందే మాతరం తప్పిస్తే మిగిలిన సినిమాలు అంతగా ఆడినట్టుగా కనిపిస్తావు. ఇంకోసారి bnreddy గారు తీసిన సినిమాల గురించి మాట్లాడుకుందాం. కానీ పూజాఫలం యూట్యూబ్లో మంచి ప్రింట్ ఉంది, చూడండి, చక్కగా ఉంది. ఈ సినిమాలో విచిత్రంగా సావిత్రి కూడా ఆవిడ కూడా చాలా డల్గా కనిపిస్తారు. అటు సావిత్రి ఇటు నాగేశ్వరరావు ఇద్దరూ డల్గా కనిపిస్తారు. సినిమాలో కొన్ని లైటింగ్ అప్ మూమెంట్స్ అంటాం కదా, అది ఒక జమున తెర మీద కనిపించినప్పుడే మనకు కనిపిస్తుంది. అది తప్పిస్తే ఇన్ఫ్యాక్ట్ రమణారెడ్డి, పొట్టిప్రసాద్, రేలంగి, రాజశ్రీ వీళ్ళ కామెడీ దృశ్యాలు కూడా బాగానే ఉంటాయి. అలాగే ఎల్ విజయలక్ష్మి ఆవిడ కొంచెం డైలాగ్స్ అవి కూడా ఉన్నాయి. ఛాయాదేవి, ఎల్ విజయలక్ష్మి, మిక్కిలినేని వాళ్ళు వచ్చినప్పుడు కూడా సినిమా కొంచెం యాక్టివేట్ అవుతుంది. మిగిలిన సమయాల్లో సినిమా అంతా డల్గా ఉంటుంది. ఈ డల్ మూమెంట్స్ అని చెప్పకూడదేమో, అవి ఉండటం వల్లనే పూజాఫలం ప్రేక్షకులకి, అప్పటి ప్రేక్షకులకి కనెక్ట్ కాలేదేమో అనిపిస్తుంది. కానీ నరసరాజు గారి సంభాషణలు అద్భుతంగా ఉంటాయి. సదాశివ బ్రహ్మం దీనికి స్క్రీన్ ప్లే తయారు చేశారు. మునిపల్లి రాజు గారి చిన్న నవల్ని ఆయన బాగా ఇష్టం bnreddy గారికి, దాన్ని సినిమాగా తీసి విజయం సాధించలేకపోయినా ఈనాడు ఒక క్లాసిక్ మూవీగా మనకి గుర్తుండిపోయింది. ఇది పూజాఫలం చిత్ర విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.